గీతా ప్రెస్ వారి మధుర గాథలలో 16వ కథ, నాకు మనిషి కావాలి. అందరూ మనుషులే కదా, చూద్దాం ఏంటో ఎట్లాంటి మనిషో వాళ్ళకి కావాల్సింది. అస్సాంలో ఒక దేవాలయం ఉంది. అది చాలా పెద్దది. వేలాది సంఖ్యలో అక్కడికి యాత్రికులు దర్శనార్థం వస్తూ ఉంటారు. ఆ మందిరం యొక్క ప్రధాన పూజారి అకస్మాత్తుగా మరణించాడు. మందిర మహంతుకు మరో పూజారి అవసరం వచ్చిందన్నమాట. రేపు ఉదయం మొదటి జాములో ఇక్కడకు పూజకు సంబంధించిన విషయంలో సంసిద్ధంగా రాగల వానిని పూజారిగా ఉంచుతాను అని మహంతు చాటింపు వేయించాడు. మరి ఆలయం చాలా పెద్దది, పూజారికి మరి విశేషంగా ఆదాయం వస్తుంది కదా. అనేక మంది బ్రాహ్మణులు అక్కడకు ఉదయమే చేరాలని బయలుదేరారు. మరి చక్కని ఆదాయం వస్తుంది, అందరం వెళదాం మనం, ఆ చెప్పే సమయానికి వెళితే మన ఎన్నుకుంటారని ఎవరికి వాళ్ళు ప్రయత్నించి చాలామంది వెళ్ళారు. ఆలయం పర్వతం మీద ఉంది, ఏకమాత్రమైన మార్గమే ఉంది, అంటే ఒకటే దోవ. దారంతా రాళ్ళు రప్పలు ముళ్ళు ఉన్నాయి. ఆలయం వైపు బ్రాహ్మణ బృందం వెళుతోంది. రాళ్లను ముళ్ళను తొలగించుకుంటూ ఎలాగో వారు వెళుతున్నారు. బ్రాహ్మణులందరూ అక్కడ చేరారు. మహంతు అందరినీ సాదరంగా ఆసీనుల్ని చేశాడు. అందరూ కూర్చోవడానికి ఏర్పాటు చేశాడు అనమాట మహంత్ గారు. అందరికీ దైవ ప్రసాదం లభిస్తుంది. సర్వులను వేరువేరుగా మంత్రాలను గురించి, నిర్వహణాదులను గురించి ప్రశ్నలు వేశారు అక్కడ. చివరకు పరీక్ష పూర్తయింది. 2 జాముల వేళ అయింది అప్పటికి. 2 జాముల 12 అయిపోయింది. అప్పుడు అందరూ లేచి నిలబడ్డారు. అదే సమయంలో అక్కడ ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చాడు. వాని బట్టలేమో చిరిగిపోయి ఉన్నాయి, ఒళ్ళంతా చెమటలు పట్టేసింది, చాలా పేదవాళ్ళగా కనిపిస్తున్నాడు. మహంత్ ప్రశ్నించాడు ఆయన్ని, నువ్వు చాలా ఆలస్యంగా వచ్చావేమిటి, పొద్దున్నే రమ్మని చెప్పా కదా అంటే, ఆ విషయం నాకు తెలుసండి, నేను భగవద్ దర్శనం చేసుకుని పోతాను అని ఆ యువకుడు బదులు ఇచ్చాడు. అంటే బయలుదేరటం పొద్దున్నే బయలుదేరాడు రా వద్దామని, కానీ ఆలస్యమైంది. అయ్యో నేను అంటే నాకు ఇక్కడ పూజారి అవకాశం పోయినట్టేనే అనుకున్నాడు అనమాట అతను. అందుకని నేనేం లేదు, ఇక దర్శనం చేసుకుని వెళ్ళిపోతానండి అని చెప్పాడు. అతని దశకు మహంతు దయార్ద్రుడవుతున్నాడు. నువ్వు త్వరగా ఎందుకు రాలేదు అని అడిగాడు అనమాట. అప్పుడు యువకుడు ఏమన్నాడంటే, ఇంటి దగ్గర నుండి త్వరగానే బయలుదేరాను స్వామి, ఆలయానికి వచ్చే దారిలో ఎన్నో రాళ్ళు ముళ్ళు అడ్డంగా పడి ఉన్నాయి, పాపం యాత్రికులు వాటి వల్ల ఇబ్బంది పడతారని అవన్నీ తొలగిస్తూ రావడంలో నాకు ఆలస్యమైంది అన్నాడు.
మిగతా వాళ్ళందరూ వెళ్ళిన బ్రాహ్మణులందరూ ఏంటంటే వాళ్ళు దారిలో వాళ్ళకి అడ్డం వచ్చినంత వరకు మాత్రమే తొలగించుకుని వెళ్ళారు దారిలో, మిగతా అట్టాగే ఉండిపోయినాయి. ఈ ఆఖరి ఆలస్యంగా వెళ్ళిన బ్రాహ్మడు ఏం చేశాడంటే వచ్చే భక్తులు ఎవరికీ కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలి అని చెప్పి మొత్తం బాటంతా దేవాలయం దాకా ఉన్న బాటని శుభ్రం చేసుకుంటూ రాళ్ళు రప్పలు అలాగే ముళ్ళు అన్నీ ఏరేసి వెళ్ళాడు అనమాట. అందుకని నాకు ఆలస్యమైంది అన్నాడు. అప్పుడు మహంత్ గారు అన్నాడు, బాగుంది, నీకు పూజ చేయటం తెలుసా అని అడిగాడు. యువకుడు ఏం చెప్పాడంటే, భగవంతుడికి స్నానం చేయించిన తర్వాత గంధం పెట్టడం, పుష్పాలు అర్పించడం, ధూపం ఇవ్వటం, దీపాదులు వెలిగించటం, ఎదురుగా నైవేద్యాన్ని పెట్టడం, ఆ తర్వాత తెరవేసి శంఖనాదం చేయడం నాకు తెలుసండి అన్నాడు. మరి మంత్రాలు వచ్చా అని అడిగాడు. యువకుడు ముదాసీనుడై పలికాడు అనమాట. నాకు భగవంతుని స్నానం చేయించడానికి, నైవేద్యం పెట్టడానికి మంత్రాలు ఉంటాయి అని కూడా నాకు తెలియదు అన్నాడు. ఆ సమాధానం విన్నారు అక్కడ అంతకుముందు వచ్చిన బ్రాహ్మణులంతా పండితులు కదా, వారందరూ నవ్వారు. ఈ మూర్ఖుడు కూడా పూజారి అవ్వాలని వచ్చాడే అని అనుకున్నారు వాళ్ళంతా. ఇక మహంతు ఒక క్షణకాలం ఆగాడు. ఆ తర్వాత నిన్నే మా ఆలయ పూజారిగా ఎన్నుకున్నాము అని చెప్పాడు ఆ ఆలస్యంగా వచ్చిన ఆ బ్రాహ్మణ యువకుడికి. నువ్వు ఇవాళ నుంచి మంత్రాలు నేర్చుకో, నేనే నేర్పుతాను నీకు, నాకు మానవత్వం ఉన్నాడు కావాలి అని భగవానుడు స్వప్నంలో నాకు కనిపించి చెప్పాడు అన్నాడు ఆ మహంత్ గారు. అయితే ఈ బ్రాహ్మణులందరికీ కోపం వచ్చింది, మిగతా వాళ్ళకి, మేము మనుషులం కాదా అని అడిగారు వీళ్ళు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, మహంతి ఇంకా క్రోధంగా కూడా చూశారన్నమాట. అయితే ఆయన ఏమన్నాడంటే, పాండిత్యం ఉన్న విద్వాంసులను విడనాడి మంత్రం అంటే ఏమిటో తెలియని వాడిని పూజారిగా నియమిస్తారా మీరు అని కూడా అడిగారు వీళ్ళు. అప్పుడు ఇది మరి పండిత సమాజానికే మహా అవమానం కదా అన్నారు. అన్నీ వింటున్నాడు మహంతు. ఆ తర్వాత ఇవన్నీ విన్న తర్వాత మహంత్ పండితుడి వైపు తిరిగాడు. తమ స్వార్థ విషయాలను గురించి పశువులకు కూడా తెలుసు, అవి స్వార్థంగానే ఉంటాయి పశువులు. కొన్ని జంతువులు అతి తెలివిగా ఉంటాయి కూడా. పరులకు సుఖాన్ని చేకూర్చగలవాడే మానవ కోటికి చెందినవాడు అవుతాడు. ఇతరులకు ఎవరైతే ఉపకారం చేస్తాడో వాడే మానవుడు, మిగతా వాడు మానవ రూపంలో ఉన్నటువంటి పశువులతో సమానమే అని స్వార్థపరులందరూ కూడా అని ఆ మహంత్ గారు చెప్పాడు. పరుల సుఖం కోసం స్వార్థాన్ని స్వసుఖాన్ని కూడా త్యాగం చేయగలవాడే ఉచ్చకోటికి చెందిన మనుషుడవుతాడు. మానవత్వం ఉన్న మనిషి వాడేనన్నమాట అని మహంత్ గారు చెప్పాడు గంభీరంగా. పండితులందరూ కూడా తమ స్థలాలను కిందకు దించుకున్నారు. కాబట్టి సోదరా, మనం ఈ కథ చదువుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం మనుషులమో కాదో మనమే ఆలోచించుకోవాలి ఎవరికి వారం అని కథ సారాంశం.
స్వస్తి.